బాధితుల సంఘం అంటారు. వాళ్ళ సంఘం ఏర్పాటు చేస్తాం. భార్య కొట్టినా తిట్టినా తన్నినా నా ఫోన్ చేస్తే మగాన్ని రక్షించుకుంటా కాపాడుకుంటా.
ఓకే
మీ ఫోన్ నెంబర్ అండి ఆ, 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 ఆ.
Life long eight seven one two four one four two four three.
ఈరోజు డేటు?
నా ఈరోజు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు.
ఓకే అండి.
సోమవారము ఈశ్వరుడికి ఇష్టమైన రోజు.
ఎర్ర తింటా బాబు
ఓకే.
పెనగంచిపురంలో ఉన్నా నేను ప్రజెంట్.
ఓకే.
మీరు ఇప్పుడు ఏ భార్య అన్న కొడితే మీరు వెంటనే వారి మీద అది రూల్ ప్రకారం ఉంటే మీరు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
వినా ఉంటామండి.
ఆ, ఆ,
ఒకవేళ ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా సమస్యని పరిష్కరిస్తామండి.
ఓకే
హెల్ప్ లైన్ నెంబర్ ఏమన్నా అట్లాంటి ఏం లేదు మీ నెంబరే
సుమారు ఇప్పటికి నాలుగు వేల సమస్యలు పరిష్కరించామండి.
ఓకే అండి
అబ్బా.
ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ నందిగామ వరకు ఇన్ఛార్జ్ అండి. తర్వాత ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ అయ్యాను. తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సీఎం అండి నేను.
ఓకే.
నారా చంద్రబాబు నాయ- నాయుడు గారు పెనుగం అదే ఆంధ్రప్రదేశ్ వరకు సీఎం, రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి ఇన్ఛార్జ్ సీఎం, నేను రెండు రాష్ట్రాలకు సీఎం అనమాట.
ఓకే.
సుమారు నాలుగు వేల బ్రాంచీలు ఉన్నాయి నాకు. అంటే రా రాష్ట్రాల వారీగా మ- రాష్ట్రంలో మండలాల వారీగా గ్రామాల వారీగా ఉంటారన్నమాట.
ఓకే.
పెనగింజిపురంలో ఉన్నారనుకోండి, కృష్ణమూర్తి గారు ఉన్నారనుకోండి ఆయన మనకు పరిచయం చేస్తారనమాట.
ఓకే ఓకే కమిటీలు వేసారండి మీరు?
ఆ సమస్యని పరిష్కరిస్తాము. కమిటీలు వేసామండి మేము.
ఓకే ఓకే వేసారా Okay okay.
దీని రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకున్నామండి. లై- లైసెన్స్ ఉందండి.